ఆల్మోస్ట్ రాహుల్ గాంధీ ఇటు ఇటు ఉరికిస్తున్నాడు, ఇట్లా షేక్ చేస్తున్నాడు పార్లమెంట్. ఇట్లా ఏ విధంగా అయింది మనం ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ షేక్ హ్యాండ్ సందర్భంగా బుధవారం లోక్సభలో షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటున్నటువంటి ప్రధాని మోడీ అండ్ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ. వరుసగా రెండోసారి లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా అని చెప్పి ఒక వార్త కనబడతా ఉంది. మీరు ఒకసారి చూడొచ్చు వెరీ క్లియర్గా. వరుసగా రెండోసారి ఓం బిర్లా. ఇక్కడ అన్నిటికన్నా జస్ట్ సూపర్ అనిపించే అంశం ఏం తెలుసా? ఇక్కడ వీళ్ళిద్దరు ఫోటో, ఈ ఇద్దరి ఫోటోనే దేశవ్యాప్తంగా చర్చలు జరిగేటువంటి అవకాశం కనబడతా ఉన్నాయి. వెరీ క్లియర్గా రాహుల్ గాంధీ డైరెక్ట్ షేక్ హ్యాండ్ ఇచ్చి ఫేస్లో ఫేస్ ఐ కాంటాక్ట్ పెట్టి చూస్తా ఉన్నాడు. కానీ మన ప్రధానమంత్రి సాబ్ అబ్బా ఏం చేయాలరా నాయన అని తలకాయ కిందికేసిండు. రైట్, ఇది పరిస్థితిగా వరుసగా రెండోసారి లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా వాయిస్ ఓవర్ ద్వారా ఎన్నికైన బీజేపీ ఎంపీ 18వ లోక్సభ స్పీకర్గా బాధ్యతలు ప్రధాని మోదీ ప్రతిపక్ష నేత రాహుల్ అభినందనలు. ఎమర్జెన్సీని ఖండిస్తూ స్పీకర్ తీర్మానం, ప్రతిపక్షాల ఆందోళన, తొలి రోజు నిరసన మధ్య సభ వాయిదా. ముఖ్యంగా చాలా మంది అనుకుంటా ఉన్నారు నరేంద్ర మోడీ ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ వెనకటి జోలి చెప్పి ఎక్కెక్కేసిండంట. ఎవరో వెనకటి జోలి చెప్పి ఎక్కెక్కేసిండంట. శాతగాని వాళ్ళు ఏం చేస్తారంటే పాత సుద్దులు తీసుకొస్తారు. నిజానికి ఏమైనా జరిగిందా ఎమర్జెన్సీ లోపల ఇందిరాగాంధీ? నేను ఏమంటున్నానంటే, నేను చాలాసార్లు maximum I'm talking opposite to Narendra Modi and not opposite, just I'm అంటే I'm questioning on which is losing to the people of India, నా losing to the making loss through the nationalize companies to changed, all the nationalized companies and sectors changed into privatization. This is why always I am trying to question Narendra Modi. ఇక్కడ అంతే తప్ప ఇంకోటి లేదు. జాతీయ సంస్థలను, జాతీయ అంటే ఏంది? జాతి కంటే భారతదేశానికి మొత్తము ఒక కంపెనీ ఉంటే ఆ కంపెనీని అంకితం చేసినటువంటి పరిస్థితి. అది బిఎస్ఎన్ఎల్ కావచ్చు, ఎల్ఐసి కావచ్చు, లేదంటే ఎయిర్ ఇండియా కావచ్చు, లేదంటే ఇండియన్ ఆయిల్ కావచ్చు, లేదంటే ఎయిర్ ఇండియా కావచ్చు, లేకుంటే సీ పోర్ట్స్ కావచ్చు, లేదంటే నేషనల్ హైవేస్ కావచ్చు, రైల్వేస్ కావచ్చు. వీటన్నిటిని జాతీయకరణ చేస్తే ఏమైతాయంటే వాటి ద్వారా వచ్చే లాభాలన్నీ ప్రభుత్వానికి చేరుతాయి. ప్రభుత్వం గట్టిగా ఉంటే ప్రజలకు చేరుతాయి. కానీ అట్లా కాకుండా డైరెక్ట్గా ఈ ఆయా సంస్థలను ప్రైవేటు వాళ్ళ చేతిలో పెట్టి ఏందో తృణమో పనమో తీసుకొని భారత యొక్క ప్రభుత్వాన్ని వీక్ చేస్తూ ప్రైవేట్ సెక్టార్ల యొక్క ఎవడైతే దాన్ని కాంట్రాక్ట్ చేస్తున్నా వాళ్ళని ధనవంతులు చేయడానికి ప్రయత్నం చేస్తున్న నరేంద్ర మోడీకి ఖచ్చితంగా మేము అపోజిట్ అని చెప్తా ఉన్నాం. మనది హిందూ దేశం, హిందూ దేశం మెజారిటీ, అనేక కులాలు అనేక మతాల సమ్మేళనమే మన దేశం. అనేక ఉన్న రాజ్యాలు ఒకతాన కలిసిపోవడమే భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం. ఆ విధంగా ఉంటూ ఇవి మతాలు వేరైనా, కులాలు వేరైనా, ప్రాంతాలు వేరైనా మనమంతా భారతీయులం అన్నటువంటి భావనలో ఎలక్షన్లో ఉండాలి, పాలన ఆ విధంగా ఉండాలి, ఇది జరిగి తీరాలి. అట్లా కాకుండా కేవలము మతాల గురించి మాట్లాడి మెజార్టీ ప్రజలను రెచ్చగొట్టి ఆదాని అంబానీలకు సంపద కట్టబెట్టి వాళ్ళతో పాటు బిజినెస్ ప్రధానమంత్రి చేసుకుంటూ నేను అవి చేసిన ఇవి చేసిన అని మీడియాను అడ్డు పెట్టుకొని మీడియాను మొత్తం తన గోధి మీడియా మార్చుకొని ఏదైతే రాంగ్ రూట్లో నరేంద్ర మోడీ పోతున్నాడో ఇలాంటి విషయాలను మేము ఖండిస్తాం తప్ప మాకు ఎవరు శత్రువులు కాదు, ఎవరు మిత్రులు కాదు. మేము అందరితో కలిసే ఉంటాం, వాస్తవ పరిస్థితులు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. This is our main motto and main slogan. Always each and every person in our country should say this valuable and pure words. అందుకనే ఇక్కడ మనము ఈ సందర్భాన్ని మనం ఎందుకు వేస్తున్నామంటే, ఇక్కడ ఎందుకు మనం ఎమర్జెన్సీ ఖండిస్తూ స్పీకర్ తీర్మానం, ప్రతిపక్షాల ఆందోళన, తొలి రోజే నిరసనల మధ్య సభ వాయిదా. ఎందుకైనా నీకు ఎమర్జెన్సీ గురించి మాట్లాడుతున్నావు? ఇవన్నీ ఎందుకు నేను మాట్లాడుతున్నా అంటే, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు ఆమె ప్రత్యేకమైనటువంటి సందర్భం లోపల ఆమె ప్రధానమంత్రి, ఆమె ఎన్నిక చెల్లదని చెప్పి ఒక వ్యక్తి కోర్టుకు పోయినప్పుడు ఆమె తాన పనిచేసిన, అంటే ప్రభుత్వంలో ఉన్న ఒక అధికారి ఆమెకు ఏదో పనిచేసిండని చెప్పి, అదంతా అవాస్తవమే. ఇందిరాగాంధీ ఒక ఎంతో పెద్ద పేరు గలటువంటి నేత. ఆ నేతనంట ఎవరో సాయం చేస్తే గెలిచిందని చెప్పి ఎవరో కోర్టుకు పోయారు. సరే, ఆ ప్రభుత్వ అధికారి ఆమె చేతి కింద పనిచేసిండని తేలింది. తేలినప్పుడు చేసిన ఏం చేసిందంటే, ఆ ప్రభుత్వ అధికారి ఎన్నికల సమయంలో ఇందిరాగాంధీ కోసం పనిచేసిండు కాబట్టి ఎన్నికల ఓడిపోతున్నట్టు ప్రకటించారు. అది కాదు కాబట్టి రాష్ట్రపతిలో ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్న నియమాలను ఉపయోగించి ఎమర్జెన్సీని పెట్టడం వల్ల అప్పుడు కొంచెం అంటే అల్లర్లు రేగినప్పుడు కొంతమందిని జైల్లో పెట్టారు తప్ప లాఠీ చార్జీలు కానీ, దేశ సంపద నష్టం కానీ, లేదంటే మన దేశంలో ఉన్నటువంటి సెక్టార్ ప్రైవేటులకు కట్టబెట్టడం కానీ, నిరుద్యోగం పెరిగిపోవడం కానీ, ఇంకా పనికి మాలిన చర్యలు ఏం జరగలే. కొంతవరకు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా మన దేశ సంపదను ఎవడు కొల్లగొట్టలేదు. ఇప్పుడు మన బాధ ఏంటంటే, undeclared emergency is has been continuing in our country since 2014 to 2024.
It will be continue till 2029. There will no doubt about this, because Modi is what is thinking, what is how he will go, we can expect, we can predict. అయితే ఈ విధానాలతో నేను ఏం మాట్లాడుతున్నా అంటే 100% ఎమర్జెన్సీ అనే సమయం లోపల నరేంద్ర మోడీ చేసినటువంటి 25 లక్షల కోట్ల రూపాయలు ఆదాని అంబానీలకు దారాదత్తం చేసినట్టు ఎమర్జెన్సీలో చేయలేదు. ఈ దేశంలో ఉన్నటువంటి ఒక్క సెక్టార్ కూడా ప్రైవేటులకు ఇవ్వలేదు ఎమర్జెన్సీ టైంలో అంటున్నా. బ్యాంకులు అట్లే ఉన్నాయి, ఓడరేవులు అట్లే ఉన్నాయి, ఎయిర్పోర్ట్లు అట్లే ఉన్నాయి, బిఎస్ఎన్ఎల్ అట్లే ఉంది, ఎల్ఐసి అట్లే ఉంది. ఇంకా ఈనాడు అనేకమైన ఎక్కడ కూడా టచ్ చేయకుండా కొంతకాలం మాత్రం నిశ్శబ్దంగా నడిచింది. అది తప్ప ఎమర్జెన్సీ టైంలో ఎక్కువ ఉత్పత్తి రొటేషన్ ఎకనామిక్ జరగదు కాబట్టి ఆ టైంలో కొంతవరకు ప్రభుత్వ ఉద్యోగులకు శాలరీస్ ఆఫ్ ఇచ్చేది అంత తప్ప పెద్ద ఎత్తున డేంజర్గా ప్రజలకు ఏం ప్రబలలేదు. ఇది సంగతి. కానీ దాన్నే ఇప్పుడు దానిని నరేంద్ర మోడీతో పోల్చుకుంటే ఇవాళ దేశం అప్పు అయింది, 83% నిరుద్యోగం పెరిగిపోయింది, 48% కుటుంబాలు అప్పుల్లో మునిగిపోయినాయి, 78 కోట్ల మంది ఇలా ఆకలి కేకలతో ఉన్నారు. ఈ దేశము నూట అంటే ఈయన ఒక్కడే 105 కోట్ల అప్పు తీసుకొచ్చినటువంటి 105 లక్షల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చినట్టు నరేంద్ర మోడీ అప్పులు పెంచిండు, నిరుద్యోగం పెంచిండు, ఆర్థిక పరిస్థితిని కుదేలు చేసిండు, జీడిపి మొత్తం డేంజర్ పరిస్థితిలో ఉంది, మొత్తం పడిపోయింది. కాబట్టి ఇలాంటి పరిస్థితులను మేము we are calling like this situation as undeclared emergency in our country అని చెప్తా ఉన్నాం. మేము కూడా మాట్లాడుతా ఉన్నాం, we are talking, ఇది మేము చెప్తా ఉన్నాం. అందుకనే ఆయన ఎమర్జెన్సీ పేరు చెప్పుకొని ప్రజలను ఏమో చేయాలనుకుంటే, ప్రజలను మొబిలైజ్ చేయాలి ఇంకోటి అనుకుంటే ఖచ్చితంగా మేము అందరం కూడా దాన్ని ఖచ్చితంగా సైన శాస్త్రం చెప్తామని తెలియజేసుకుంటూ ఇక్కడ.